తెలుగుదేశం పార్టీలోనే బీసీలకు న్యాయం జరుగుతుందని యాదవ కులస్తులు కర్నూలులో అన్నారు. కర్నూలులోని జిల్లా పరిషత్ సమావేశ మందిరంలో యాదవుల ఆత్మీయ సమావేశం నిర్వహించారు. జిల్లాలోని యాదవులందరూ ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు. కర్నూలు జిల్లాలోని యాదవ కులస్తులకు రాజకీయ ప్రాధాన్యత ఇవ్వాలని ఈ కార్యక్రమంలో వారు డిమాండ్ చేశారు. తెలుగు దేశం పార్టీ కర్నూలు నగర అధ్యక్షుడు నాగరాజుకు కేడీసీసీ బ్యాంక్ చైర్మన్ పదవి ఇవ్వాలని కోరారు. రాష్ట్ర మంత్రి టీజీ భరత్ ఆశీస్సులతో తనకు నామినేటెడ్ పదవి వస్తుందని నాగరాజు తెలిపారు. అధికంగా ఓటు బ్యాంకు ఉన్న యాదవులకు న్యాయం చేయాలని ఆయన కోరారు.
కర్నూలు జిల్లా యాదవ ఆత్మీయ సమావేశానికి ఇచ్చేసేటటువంటి మా యాదవ బంధువులందరికీ కూడా కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాను. దీని ఉద్దేశం ఏమంటే, మా యాదవులందరూ కూడా అనేక సంవత్సరాలుగా తెలుగుదేశం పార్టీలో పనిచేస్తున్నటువంటి సందర్భంలో వారందరూ మేమంతా కలిసినప్పుడు చెప్పుకోవడం ఏమిటంటే, ఏదో కారణాల వల్ల ఇది బీసీ జిల్లా, ఈ జిల్లా అంటేనే బీసీలు, బీసీలలో యాదవులు, బోయలు, కురుబలు వీళ్ళందరూ కూడా ఈక్వల్గా ఉన్నటువంటి కుల జనాభా. ఎందుకో తెలియదు కానీ ఒక యాదవులకు మాత్రమే ఏ పదవి కూడా ఇంతవరకు రాలేదన్న ఉద్దేశంతో మా యాదవులందరూ కూడా ఒక సమావేశం ఏర్పాటు చేసుకొని, తెలుగుదేశం పార్టీ అంటేనే యాదవులకు కింది స్థాయి నుంచి, అంటే పార్టీ 83లో ఎన్టీ రామారావు గారు పెట్టినప్పుడు అనామకుల్ని కూడా, యువకుల్ని కూడా ఏమాత్రం రాజకీయ కుటుంబాలకు సంబంధం లేనటువంటి వాళ్ళని తీసుకొచ్చి స్పీకర్గా గాను, లేకుంటే మంత్రులుగాను, ఉప ముఖ్యమంత్రులుగాను చేసినటువంటి పార్టీలో ఈ జిల్లాలో ఎందుకు యాదవులకు అవకాశం రాలేదు అన్నటువంటి ఒక ఆవేదనతో మేమందరం కూడా సమావేశం కావడం జరిగింది. వీరందరూ కూడా సరే, మేము ఆ రోజు ఎంపీ కూడా ప్రయత్నం చేసినాము, కానీ అధిష్టానము కులాల పరంగా మేము కురువకిస్తామని చెప్పేసి ఆ రోజు కురువకి ఇవ్వడం జరిగింది, బోయకి ఎమ్మెల్యేలు ఇవ్వడం జరిగింది. మా యొక్క అధిష్టానం ఉద్దేశం మేరకు మేమందరం కూడా మద్దతు ఇచ్చి అందరినీ గెలిపించాము. మేము అడుగుతున్నది ఏమంటే, ఇప్పుడు ఉన్నటువంటి ఒకే ఒక పోస్టు కేడీసీసీ బ్యాంక్ చైర్మన్, ఇవన్నీ మనకు కావాలని చెప్పేసి మా సోదరులందరూ కూడా ఒక సమావేశం ఏర్పాటు చేసి మా పెద్ద ఆయన తెలుగుదేశం పార్టీ అధ్యక్షుడికి నారా చంద్రబాబు నాయుడు గారికి తెలియజేయాలన్న ఉద్దేశంతో మా వాళ్ళందరూ ఏర్పాటు చేశారు. నేను కూడా చెప్తున్నాను, నాకు నమ్మకం ఉంది, నేను నగర అధ్యక్షుడిగా పనిచేస్తున్నాను. అట్లాగే టీజీ భరత్ గారు, అతి ముఖ్యంగా టీజీ భరత్ గారు నాకు అంటే యాదవుల్లో నగర అధ్యక్షుడిగా నేను పనిచేసినటువంటి సందర్భంగా నాకు ఖచ్చితంగా ఒక స్థాయిలో కూర్చోబెట్టాలన్న ఉద్దేశంతో ఆయన ఉన్నాడు. ఖచ్చితంగా నేను చెప్తున్నాను, అధిష్టానం కానీ భరత్ గారు అనే దయ వల్ల ఖచ్చితంగా నాకు ఆ పదవి వస్తుందని, అందుకే ఈరోజు ఈ ఆత్మీయ సమావేశం పెట్టడం జరిగింది.